హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు మనకు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. మంచి మంచి పుంజులు పెడుతుంటారు, క్వాలిటీ కూడా మంచి మెయింటైన్ చేస్తారండి. ధరలు కూడా కొద్దిగా రీజనబుల్గా ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ ఉంటాయి. బట్ అంటే క్వాలిటీని బట్టి ధర కాబట్టి సేల్స్ కూడా అలానే అయిపోతుంటాయి. ఎమ్మటెమ్మటే అంటే పెట్టిన ఒక రోజులోనే అయిపోతుంటాయి. కాబట్టి ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీలో పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి ఎర్ర అబ్రాస్ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు ఎర్ర అబ్రాస్గా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 3.5 కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. 3.5 kg అబోవ్గా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఎర్ర అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 8,500 రూపాయలు చెప్తున్నారండి. 8,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 8,500 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా లైవ్లో చూసి మనము ఆ పుంజుని తీసుకుంటే, ఒకవేళ మనం నచ్చి పుంజుని కొనుక్కుంటే కనుక మనతో పాటు ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్ట్ చేయడం ఇబ్బంది అని చెప్తున్నారు. ఒకవేళ మనం పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఒక కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి ఆ పుంజుని. వీడియో కాల్ చేసి చూసుకొని మీకు నచ్చితే మీరు ధర మాడుకొని తీసుకొచ్చండి. అలాగే నేను VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.